During COVID, IMA has done a lot. I was also part of that team wherein all additional SPs and IMA presidents were all part of it. Right, yeah.
Madam, మీరు చూస్తున్నారు.
చెప్పండి. This is how we switch it on. 8 hours AC ఉంటుంది. So this is for our traffic policemen. And some bottles.
అందరూ కూర్చొని దయచేసి. ఎస్పీ మేడం గారికి, అడిషనల్ ఎస్పీ సార్కి, డిఎస్పీ గారికి ఈ సాయంత్రం ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వచ్చినందుకు, ఈ ట్రాఫిక్ అవేర్నెస్లో భాగంగా కానిస్టేబుల్స్ వారీగా ఎండలో డ్యూటీ చేస్తున్న కారణంగా వారికి కొంత సేఫ్టీ కోసం వెల్ఫేర్ నిమిత్తము కొన్ని ఆర్టికల్స్ని వాళ్ళకి స్పాన్సర్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏసీ హెల్మెట్స్, ఎండలో పనిచేసేటటువంటి కానిస్టేబుల్స్కి ఏసీ హెల్మెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే baton lights, reflection jackets, water bottles, specs ఇలాంటివన్నీ కూడా ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాము. ఇవి ఎవరెవరు ఇస్తున్నారు అనేది చెప్తాము. ఒకసారి స్టేజ్కి రావాల్సి వస్తుంది. భాగంగా ట్రాఫిక్ ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏసీ హెల్మెట్స్ ఒక 30 ఎస్ఆర్కే వాళ్ళు స్పాన్సర్ చేశారు. ప్రెసిడెంట్ గారు, ఎస్పీ మేడం గారి చేతుల మీదుగా ఈ ఎక్విప్మెంట్ అందించడం జరుగుతుంది.
Thanks to all the representatives from IMA, SRPR and Jagdish Marine. So it's a part of our combined responsibility. The traffic అనేది it's a social and civic responsibility, and దానికి మీరు కాంట్రిబ్యూట్ చేసినందుకు it's a part of your corporate responsibility and we are grateful for that. And I hope our traffic police will use it to the best. Thank you.
ఒక cell phone box number 9154966503 అనే నెంబర్కి మెసేజ్ పెట్టడం ద్వారా సెల్ ఫోన్ని ట్రాక్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ట్రాక్ చేయడం ద్వారా దాదాపు ఇప్పటికి 3 దఫాలు ఫోన్లు రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. మొత్తంగా పోగొట్టుకున్న ఫోన్లు 3400 ఫోన్లు పోగొట్టుకున్న దాంట్లో ఇప్పటి వరకు 1104 ఫోన్లు రికవర్ చేసి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. ఈ మన ఎస్పీ మేడం గారు ఆధ్వర్యంలో ఈరోజు నాలుగో విడతగా 150 ఫోన్లు రికవర్ చేసిన వాటిని ఈ యొక్క ఫోన్ ఓనర్స్కి ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారి చేతుల మీదుగా ఆ ఫోన్లు ఓనర్స్కి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. వన్ బై వన్ నేరుగా పిలవండి. ఈ phone Chekuri token number 1 Prabhudasu, token number 2 Chekuri Venkataraju గారు. 1 మీరు తీసుకోండి. Thank you.
Good evening. Motor vehicle act లో భాగంగా 2019లో ఈ ఏవైతే ఫైన్స్ ఉన్నాయో వాటిని అమెండ్మెంట్ చేయడం జరిగింది. ఈ అమెండ్మెంట్లో భాగంగా మనకి కారులో ప్రయాణించినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకుండా వెళ్ళినట్లయితే యాక్చువల్గా ఇంతకుముందు 100 రూపాయలు ఉండేది, దాన్ని ఇప్పుడు 1000 రూపాయలు చేశారు. సో కొత్త చట్టం ప్రకారం ఉన్నటువంటి అమెండ్మెంట్ అయినటువంటి ఫైన్స్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఉన్నట్టయితే 1000 రూపాయలు ఫైన్ పడింది. అలాగే ట్రిపుల్ డ్రైవింగ్ చేసినట్లయితే ఇంతకుముందు 100 రూపాయలు ఉండేది, అది 2000 రూపాయలకి ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అలాగే ఒక 3 నెలల పాటు డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేస్తారు, ముగ్గురు ముగ్గురుగా ఒక బైక్ మీద వెళ్ళినట్లయితే.
అలాగే ఎమర్జెన్సీ వెహికల్స్ అంటే అంబులెన్స్ ఇలాంటి వాటికి దారి ఇవ్వకుండా అడ్డుపడినట్లయితే వారికి ఇప్పుడు ఈ చట్టంలో కొత్తగా దాన్ని ఇంప్లిమెంట్ కొత్తగా ఒక సెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి పర్సన్కి 10,000 రూపాయలు ఫైన్ విధించడం జరిగింది. సో అంబులెన్స్ అనడానికి కంపల్సరీగా దారి ఇవ్వాలి. అలాగే ఇన్సూరెన్స్ లేకుండా ఏ వాహనాన్ని నడిపినా 4 వీలర్ కానీ 2 వీలర్ కానీ ఇంతకుముందు 1000 రూపాయలు ఫైన్ వేసేవాళ్ళం, ఇప్పుడు నెక్స్ట్ 2000 రూపాయలు ఫైన్ వేస్తారు. అలాగే ఫస్ట్ అఫెన్స్కి అయితే మళ్ళీ రెండోసారి కనుక అదే పర్సన్ పట్టుబడితే 4000 రూపీస్ విధించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ చట్టంలో వచ్చినటువంటి అమెండ్మెంట్లో మైనర్స్ ఎవరైతే ఉన్నారో మైనర్స్ని బైక్ డ్రైవ్ చేసినట్లయితే చెకింగ్లో పట్టుబడినట్లయితే వారికి ఎవరైతే గార్డియన్గా ఉన్నారో, ఫాదర్గా ఉన్నారో, బైక్ ఓనర్గా ఉన్నారో వారికి 3 నెలల పాటు జైలు శిక్ష విధించేటటువంటి విధానాన్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. అలాగే ఒక 25,000 రూపీస్ ఫైన్ కూడా విధిస్తారు. కాబట్టి మైనర్స్ ఎవరు కూడా బైకు కానీ కారు కానీ అలాంటివి ఇవ్వడానికి ఆలోచన చేయొద్దు. రిజిస్ట్రేషన్ కూడా వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయకూడదు. ఇది ఒకటి కొత్తగా క్యాన్సిల్ చేస్తారు. అలాంటి వెహికల్ కనుక పట్టుబడితే 3 నెలలు జైలు, 25,000 రూపాయల ఫైన్తో పాటుగా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఓవర్ స్పీడ్ అనేది చేస్తారు ఎక్కువ మంది. ఈ ఓవర్ స్పీడ్ చేసినప్పుడు ఇంతకుముందు 400 రూపీస్ ఫైన్ విధించేవాళ్ళు. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారంగా దాన్ని 1000 రూపాయలకి పెంచడం జరిగింది. అదే లైట్ మోటార్ వెహికల్స్కి అయితే, హెవీ వెహికల్స్కి అయితే ఇంకా 2000 రూపీస్ ఫైన్ విధించడం జరుగుతుంది. అలాగే డేంజరస్ డ్రైవింగ్లో కొన్ని భాగాలు ఉంటాయి. ఈ డేంజరస్ డ్రైవింగ్ సంబంధించింది ఇంతకుముందు 1000 రూపాయలు ఉండేది, ఇప్పుడు దాన్ని అప్ టు 5000 రూపీస్కి పెంచడం జరిగింది. ఈ డేంజరస్ డ్రైవింగ్లో భాగంగా రెడ్ లైట్, సిగ్నల్ లైట్ని జంప్ చేయడం, స్టాప్ సైన్స్ని వైలేట్ చేసి వెళ్ళడం, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయటం, అలాగే ఒక వెహికల్ని ఓవర్టేక్ చేసేటప్పుడు సరైన విధానంలో చేయకపోవటం, ఆథరైజ్డ్ రూట్లో అంటే ఆపోజిట్ వెహికల్స్ ఆపోజిట్ రూట్లో వెళ్ళినట్లయితే వీటన్నిటి కూడా దగ్గర దగ్గరగా అప్ టు 5000 రూపీస్ ఫైన్ విధించడం జరుగుతుంది. ఇంతకుముందు 1000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 5000. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్లయితే డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించిన కేసుల్లో ఎవరైనా దొరికితే ఇంతకుముందు 2000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 10,000 రూపాయల వరకు ఫైన్ విధించడం జరుగుతుంది. అలాగే ఇలాంటి పర్సన్స్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కోర్టు వారు వారికి జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది.
స్పీడింగ్ అండ్ రేసింగ్, చాలా మంది బైక్ రేసింగ్ చేస్తూ ఉంటారు. ఈ బైక్ రేసింగ్ లో చేసినట్లయితే గతంలో 2000 రూపాయలు ఫైన్ ఉండేది, ఇప్పుడు రేసింగ్ చేస్తూ పట్టుబడితే 10,000 రూపాయలు ఫైన్ పడుతుంది. అలాగే వెహికల్ వితౌట్ పర్మిట్, ఒక వెహికల్ పర్మిట్ లేకుండా వెళ్ళినా, పర్మిట్ ఎక్స్పైరీ అయినటువంటి పరిస్థితుల్లో వెళ్ళినా, అలాంటి వెహికల్ దొరికినట్లయితే ఇంతకుముందు 500 రూపాయలు ఉండేది, ఇప్పుడు 5,000 రూపీస్ వరకు ఫైన్ విధించడం జరుగుతుంది. సారీ, 1000 రూపాయలు ఉండేది, 5,000 ఉండేది, ఇప్పుడు 10,000 రూపాయల వరకు ఫైన్ విధించడం జరుగుతుంది. సెక్షన్ 177 ప్రకారంగా ఎల్ బోర్డు పెట్టుకోకుండా, అంటే లైసెన్స్ తీసుకున్నప్పుడు మనం ఎల్ఎల్ఆర్ తీసుకోవాలి. ఎల్ఎల్ఆర్ ఉన్నంత కాలం కూడా ఎల్ బోర్డు పెట్టుకొని మాత్రమే వెహికల్ డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ చాలా మంది ఎల్ బోర్డు పెట్టుకోరు. అలా ఎల్ బోర్డు పెట్టుకోకపోయినా misbehaviour of taxi driver, taxi drivers ఎవరైనా మిస్బిహేవియర్ చేసినా, యూనిఫామ్ లేకుండా వెహికల్ నడిపిన, ఆటో వాళ్ళు ఎక్స్ట్రా డిమాండ్ ఏదైతే ఆ రేట్ ఉంటుందో రేట్ కన్నా ఎక్కువగా డిమాండ్ చేసిన, without number plate, irregular number plate. Irregular number plate అంటే బ్లాక్ బోర్డు వేసుకోవడము, లేకపోతే ఏదన్నా హీరో బొమ్మలు కానీ అలాంటి వాళ్ళ సొంత పేర్లతో కానీ వేసుకుంటారు. అలాంటి ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ పెట్టిన దీనికి ముందైతే 100 రూపీస్ ఉండేది, కానీ దాన్ని ఇప్పుడు 1000 రూపీస్ పెంచడం జరిగింది. సో ఇలాంటివి చేయడానికి సాహసించడం జరుగుతుంది. Allowing unauthorised person to drive vehicle, ఎవరైతే ఆథరైజ్డ్ గా లేనటువంటి పర్సన్ ఉన్నారో వాళ్ళ కనుక వెహికల్ ఇచ్చి వాళ్ళు డ్రైవ్ చేసినట్టయితే గతంలో 500 రూపాయలు ఫైన్ ఉండేది, ఇప్పుడు దాన్ని 5,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే without driving licence, driving licence లేకుండా కనుక డ్రైవ్ చేసినట్టయితే ఇంతకుముందు 500 రూపీస్ ఫైన్ ఉండేది, దాన్ని 5,000 పెంచడం జరిగింది. అలాగే అండర్ ఏజ్ 14 ఇయర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఫైన్ ఇంప్లిమెంట్ అవుతుంది. డిస్క్వాలిఫైడ్ పర్సన్ కనుక మోటార్ సైకిల్ కానీ కారు కానీ ఇచ్చినట్టు అంటే లైసెన్స్కి వెళ్తారు, లైసెన్స్ డిస్క్వాలిఫై అవుతారు, అలాంటి వాళ్ళు వెహికల్ నడపడానికి అనర్హులు. అలాంటి వాళ్ళకి కనుక వెహికల్ ఇచ్చి చేసినట్టయితే గతంలో 5,000 ఉండేది, అది అప్పుడు ఇప్పుడు 10,000 పెంచడం జరిగింది. Mentally or physically challenged persons unfit గా ఉండి ఎవరైనా వెహికల్ నడపడానికి అన్ఫిట్ గా ఉండి కనుక నడిపితే వాళ్ళు చెకింగ్ లో దొరికినట్టయితే గతంలో 500 రూపాయలు ఫైన్ ఉండేది, ఇప్పుడు 2,000 రూపాయలు పెంచడం జరిగింది.
సో ఈ విధంగా కొత్త అమెండ్మెంట్లో భాగంగా ఈ ఫైన్లు విధించే విధానం అమలు చేసే అవకాశం ఉంది. సో వాహనదారులందరూ కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ ఉన్నట్లయితే ఈ ఫైన్స్ నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, సేఫ్గా ఉండండి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
కొత్త చట్టం ఇది. దీని ప్రకారం ఎవరైనా చేసిన నేరం రిపీట్ చేస్తే, అంటే ఒక డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన తర్వాత అగైన్ మళ్ళీ ఈ చట్టంలో రిపీట్ నేరం అదే అలవాటుగా చేస్తే దీన్ని డబుల్ పనిష్మెంట్ ఉంటుంది, రిపీట్ అఫెన్స్ అంటారు. ఇది 2 సంవత్సరాల వరకు కూడా శిక్ష ఉంది. ఒకసారి అఫెన్స్ చేసి మళ్ళీ రిపీట్గా చేస్తే ఇంతకుముందు ఉండేది కొంత క్యాజువల్గా ఉండేది, ఇప్పుడు డబుల్ శిక్ష ఉంటుంది. ముఖ్యంగా మీ అందరికీ ఈ కొత్త చట్టము అందరికీ అవగాహన కోసం ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి దగ్గరగా చేస్తారనే ఉద్దేశంతో గౌరవ మా ఎస్పీ మేడం గారు ఈ యాక్ట్ కొత్త చట్టం ముందు అవగాహన కల్పించడం జరుగుతుంది, జరిగింది. ఎందుకంటే అవేర్నెస్ ఇంపార్టెంట్, అందరికి కూడా ప్రజలందరికీ అవేర్నెస్ కూడా చేయడం జరిగింది, ఇంకా చేస్తూ ఉన్నాం. తర్వాత ఈ కొత్త చట్టము శిక్షలు పనిష్మెంట్స్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మీ అందరూ మా ప్రోగ్రామ్కి సక్సెస్ చేసినందుకు మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
So ఈ Motor Vehicle Act Amendment Act ఇది 2019లో యాక్ట్గా చేయడం జరిగింది. దీని ప్రొవిజన్స్ అన్ని కూడా ఇప్పుడే మీకు ట్రాఫిక్ సిఐ గారు చదివి వినిపించడం జరిగింది. So MV Act Amendment Act has to be implemented. మనం నెక్స్ట్ వీక్ are ఆ నెక్స్ట్ వీక్ నుండి ఇంప్లిమెంట్ చేయాలి అని మనకు పైనుండి ఆదేశాలు వచ్చినాయి. మన డీజీ సార్ చెప్పిన ఆదేశాల ప్రకారం ఫస్ట్ అవేర్నెస్ కలిగిస్తున్నాము, సో that ఇవన్నీ ఈ యాక్ట్ ప్రకారం ఇంత ఫైన్ కట్టాలి అని అందరికీ తెలుస్తుంది, వారికి శిక్ష పడుతుంది ఇట్లాగా అని చెప్పి తెలుస్తుంది. దాని తర్వాత అవేర్నెస్ బట్టి వాళ్ళే వాళ్ళు ఈ తప్పు దోవలో నడవకుండా వాళ్ళకు వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటారు అని ఆశిస్తున్నాము. లాకి అనుబడి మన ప్రొవిజన్స్ ప్రకారం నడుచుకుంటారు అనుకుంటున్నాము, so that we don't have to impose these high fines. మళ్ళీ ఫైన్స్ వేసేసి దాని తర్వాత 5,000కి 10,000కి అక్కడ నుండి అక్కడ నుండి కాల్స్ చేసి ఆర్ అప్పుడు మళ్ళీ గొడవ పెట్టుకొని ట్రాఫిక్ కానిస్టేబుల్స్తో, that is not the right way. Good Indian citizen అంటే లాని సరిగ్గా పాటించాలి. సో ఆ లా గురించి మనం కూడా అవేర్నెస్ ఇస్తున్నాము, అవి అందరూ కూడా పాటిస్తారని హోప్ చేస్తున్నాము. Thank you.
Full వచ్చిందా? వచ్చింది, ఫుల్ వచ్చింది.